నల్గొండ జిల్లా నకిరేకల్ ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో 15 లక్షలకు పైగా ఫర్నిచర్ మాయమైందని నల్గొండ జిల్లా R&B Surendra Kumar తెలిపారు. ఆయన సిబ్బందితో కలిసి నకిరేకల్ ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయాన్ని పరిశీలించారు. జిల్లా వ్యాప్తంగా కూడా అన్ని క్యాంపు కార్యాలయాల్లో ఫర్నిచర్ మాయమైందని ఆయన తెలిపారు. నకిరేకల్ ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్కు 17 లక్షలు కేటాయించి ఫర్నిచర్ కొనుగోలు చేశామని, నేడు కేవలం 2 టేబుల్స్, ఒక ఖాళీ బెడ్ కాట్ మాత్రమే మిగిలి ఉన్నాయని ఆయన తెలిపారు. మాయమైన ఫర్నిచర్ గురించి మాజీ ఎమ్మెల్యే చిరుమర్తి లింగయ్యకు పర్సనల్ సెక్రటరీకి సమాచారం అందించామని, యథావిధిగా ఫర్నిచర్ క్యాంపు ఆఫీసులో ఉండాలని కోరామని, లేని పక్షంలో తదుపరి చర్యలు తీసుకుంటామని డిఈ సురేంద్ర కుమార్ తెలిపారు.
గారు ఒకసారి లోపల విజిట్ చేస్తారు, కింద పైన చేస్తే ఏమేమి ఉన్నాయో లేవో చేస్తే మీరు కూడా తీసుకుంటారు.
ఓకే. కబోర్డ్ ఎంత మిగిలింది?
కబోర్డ్లే కూడా పోయింది.
ఈరోజు ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయము నకిరేకల్ నందు మాజీ ఎమ్మెల్యే గారు ఖాళీ చేసిన తర్వాత ఆ యొక్క బిల్డింగ్లో ఉన్న ఫర్నిచర్ని మొత్తము చెకింగ్ చేసుకోవడానికి వచ్చాము. దాంట్లో R&B శాఖ వారు పెట్టిన ఏసీలు, గీజర్స్ ఉన్నాయి. మిగతా సోఫా సెట్స్, మంచాలు, చైర్స్, ప్లాస్టిక్ చైర్స్ ఇవన్నీ మిస్ అయ్యాయి. మరి అదేవిధంగా మాజీ ఎమ్మెల్యే గారికి, వారి పిఏ గారికి ఇన్ఫామ్ చేసి తిరిగి తెచ్చి పెట్టేయాలని మేము రిక్వెస్ట్ చేస్తాము. లేని పక్షంలో తగు చర్య తీసుకుంటాం అని తెలియజేస్తున్నాం.
ఎంత సార్, ఎంత అంచనా వేశారు పోయిన ఫర్నిచర్?
మొత్తం కలిపి ఫర్నిచర్ 12 లక్షలకి కొనుగోలు చేశారు పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ వాళ్ళు.
17 సార్.
17 లక్షలకి. దాంట్లో మనకి ఆల్మోస్ట్ ఒక డైనింగ్ టేబుల్, ఒక కాటు, ఒక ఎగ్జిక్యూటివ్ టేబుల్ మినహా మిగతా అన్నీ కూడా తీసుకెళ్ళడం జరిగింది.
సార్, మీరు ముందు దీనికి ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ ఎలక్షన్ల ముందు నోటిఫికేషన్ పెట్టిన తర్వాత దీన్ని మీరు లాక్ చేయలేదు సార్ మీరు?